Welcome to B six news. నేను సమరత. శ్రీ జోగులాంబ అమ్మవారి ఆశీస్సులు తెలంగాణ ప్రజలపై ఉండాలని రాష్ట్ర ఆబ్కారీ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. సోమవారం ఐదవ శక్తిపీఠం అలంపూర్ శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి దేవాలయం దర్శించుకున్న మంత్రికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర దేవాలయంలో అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. అనంతరం షాహీ పైల్వాన్ దర్గా సందర్శించి చద్దర్ బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లు రవి, జిల్లా జెడ్పీ చైర్పర్సన్ సరిత, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్, జిల్లా S P Ritiraj, Wanaparthy M L A Megha Reddy, Achampet M L A Vamsikrishna, Nagar Kurnool M L A Rajesh Reddy, M L C Kuchakulla Damodar Reddy, మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
డిపార్ట్మెంట్ దానికి నేను కూడా అంటే ఒక శాసనసభ్యునిగా, ఒక మంత్రిగా నా వంతు కృషి చేసి ఆ యొక్క ఎగ్జామ్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ, అట్లాగే ఈ పరిధిలో లేనటువంటి ప్రాంతాన్ని కూడా ఇమీడియట్గా కూడా ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ కోసం రాష్ట్రంలోనే కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో పర్యాటకం పెంచేటువంటి దాంట్లో భాగంగా జోగులాంబ కూడా ప్రథమ స్థానంలో ఉండే విధంగా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాము. డెఫినెట్గా ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజాస్వామ్యం పునరుద్ధరించబడింది. మిగతా విషయాలను అక్కడ మాట్లాడదాం, ఇక్కడ మాట్లాడే సబబు కాదు. డెఫినెట్గా మంచి భవిష్యత్తు.